హోళీ పౌర్ణమిని పురస్కరించుకుని భద్రాద్రి రామయ్య సన్నిధిలో డోలోత్సవం, వసంతోత్సవం ఘనంగా నిర్వహించారు. మార్చి 20 నుండి శ్రీరామనవమి తిరు కళ్యాణ మహోత్సవాలు ప్రారంభం కానుండగా మార్చి 30న సీతారాముల కళ్యాణం, 31న శ్రీరామ సామ్రాజ్య మహాపట్టాభిషేకం జరగనున్నాయి. అయితే పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ సీతారామచంద్రస్వామి వారిని సుందరంగా అలంకరించిన ఉయ్యాలలో ఆసీనులు చేసి వేద మంత్రోచ్చరణల మధ్య ఆస్థాన సంగీత విద్వాంసుల జోలపాట్ల నడుమ డోలోత్సవం, వసంతోత్సవం నిర్వహించారు. వసంతోత్సవం నాడే రామయ్యను పెళ్లి కొడుకును చేసినట్లుగా ఇక్కడ భక్తులు భావిస్తారు. ఇక మార్చి 30న జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ పనులకు శాస్త్రోక్తంగా అధికారికంగా పనులు ప్రారంభించారు. ఉదయం పసుపు కొమ్ములు దంచిన మహిళలు అనంతరం తలంబ్రాలను కలిపారు. నక్షత్ర కుంభహారతులు స్వామివారికి సమర్పించారు. అనంతరం బేడా మండపంలో ఉత్సవమూర్తులకు వసంతాలను శాస్త్రోక్తంగా చల్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు.